నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
కందుల ఉత్పత్తి తగ్గే అవకాశం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్ కోసం విడుదల చేసిన మొదటి ముందస్తు అంచనా ప్రకారం ఈ ఏడాది దేశంలో కందుల ఉత్పత్తి గత ఏడాదితో పోలిస్తే ముప్పై ఆరు లక్షల ఇరవై వేల టన్నులు వ్యక్తం చేయగా, తాజాగా ముప్పై ఐదు లక్షల తొంభై వేల టన్నులకు పరిమితం కానున్నదని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. ఈ ఏడాది కర్ణాటకలో కందిపంట విత్తిన తర్వాత కురిసిన అతి భారీ వర్షాలతో పంటకు నష్టం వాటిల్లినందున ఉత్పత్తి భారీగా తగ్గవచ్చని వాణిజ్య వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అయితే విదేశాలలో భారీగా పేరుకుపోయిన సరుకు నిల్వలు భారత్కు ఎడతెరిపి లేకుండా దిగుమతులకు అవకాశమున్నందున ధరలు చెప్పుకోదగ్గ స్థాయికి పెరగవని చెప్పవచ్చు. ఈ ఏడాది ఏప్రిల్ నుండి సెప్టెంబర్ మధ్యకాలంలో కందుల దిగుమతులు గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఇరవై ఎనిమిది శాతం తగ్గి మూడు లక్షల తొంభై ఏడు వేల రెండు వందల అరవై నాలుగు టన్నులకు చేరినప్పటికీ ధరలు పురోగమించలేదని ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. ప్రస్తుతం దేశంలో కందుల సీజన్ ప్రారంభమైంది. మరో రెండు వారాలలో కొత్త సరుకు రాబడులు పోటెత్తనున్నాయి. తద్వారా స్టాకిస్టులు తమ నిల్వ సరుకు అమ్మకాలు జోరందుకున్నాయి. మహారాష్ట్రలోని సోలాపూర్లో గతవారం ఎనిమిది వాహనాల కొత్త కందులు రాబడి కాగా ఆరు వేల ఆరు వందల నుండి ఏడు వేల ఏడు వందల పదకొండు మరియు పద్దెనిమిది వాహనాల పాత సరుకు రాబడిపై సాధారణ రకం ఆరు వేల నాలుగు వందల యాభై నుండి ఆరు వేల ఆరు వందల యాభై, జీఆర్జీ ఆరు వేల ఆరు వందల నుండి ఆరు వేల ఎనిమిది వందలు, గులాబీ కందులు ఆరు వేల రెండు వందల నుండి ఆరు వేల ఏడు వందలు, మరాఠ్వాడా విదర్భ ప్రాంతాల స్థానిక మార్కెట్లలో నిల్వ అయిన కందులు ఆరు వేల నాలుగు వందల నుండి ఏడు వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. చెన్నై, ముంబైలో లెమన్ కందులు ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు, ముంబైలో సూడాన్ మట్వారా కందులు ఐదు వేల నూట, మొజాంబిక్ తెల్ల కందులు ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు నుండి ఐదు వేల మూడు వందల యాభై, గజరీ కందులు ఐదు వేల రెండు వందలు, అరుస ఐదు వేల ఐదు వందలు. మహారాష్ట్ర మరియు కర్ణాటక కందులు కట్నీ, రాయపూర్, భాటాపారా, బిలాస్పూర్ డెలివరీ ఏడు వేల నుండి ఏడు వేల రెండు వందల యాభై, ఇండోర్ డెలివరీ ఆరు వేల ఆరు వందల నుండి ఆరు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని దాహోద్లో ఎర్రకందులు ఐదు వేల ఐదు వందల నుండి ఐదు వేల ఆరు వందల యాభై, రాజ్కోట్, జునాగఢ్ ఆరు వేల నుండి ఏడు వేలు మరియు గోండల్లో ఐదు వేల ఐదు వందల నుండి ఆరు వేల ఐదు వందలు, కర్ణాటకలోని కల్బుర్గి పప్పు మేలిమి రకం తొమ్మిది వేల ఎనిమిది వందలు, లాథూర్లో పదివేల మూడు వందల నుండి పదివేల ఐదు వందలు, సవాన్ నంబర్ పప్పు తొమ్మిది వేల మూడు వందల నుండి తొమ్మిది వేల ఐదు వందలు, అకోలాలో మేలిమి రకం పప్పు తొమ్మిది వేల ఏడు వందల నుండి పదివేల ఆరు వందలు, సవాన్ నంబర్ ఎనిమిది వేల ఎనిమిది వందల నుండి తొమ్మిది వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.